Prajaa TV Telugu news.
క్రోమోజోమ్లో 21వ క్రోమోజోమ్ అంటే ప్రతి జత అంటే జత అంటే రెండు, ప్రతి క్రోమోజోమ్లో రెండు ఉంటుంది. అలా 21వ క్రోమోజోమ్కి ఒక క్రోమోజోమ్ ఎక్స్ట్రాగా వచ్చి కలవడం వలన ఇటువంటి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. దాన్ని ట్రైజోమీ 21 అని కూడా అంటారు. ఎందుకంటే 21వ క్రోమోజోమ్కి రెండుతో కలిపి ఇంకొకటి యాడ్ అవుతుంది. ట్రైజోమీ అంటే మూడు. అలా ప్రపంచ అటువంటి క్రోమోజోముల అసాధారణత వల్ల పుట్టే పిల్లలు ఇలా మనకు డౌన్ సిండ్రోమ్ అని ఒక పేరు పెట్టి పిలవడం. వీళ్ళకి వచ్చి కొద్దిగా వీళ్ళని చూడడంతోనే మంగోలియన్ టైప్స్ అంటే మనకు ఈజీగా అర్థం అవ్వాలంటే మన భాష చెప్పాలంటే వీళ్ళకు చబ్బీ చీక్స్ ఉంటుంది, గుండ్రటి ముఖము. మనం ఒక పద్యం నేర్చుకుంటాం, chubby cheeks, dimple chin, rosy lips అని. అలానే ముద్దుగా ఉంటారు పిల్లలు. స్పీచ్ అనేది పెద్దగా రాదు, నాలుక మందంగా ఉండడం వల్ల థెరపీ అనేది ఇవ్వాల్సి వస్తుంది. కానీ చురుగ్గా ఉంటారు అన్ని విషయాలు. డౌన్ సిండ్రోమ్లో వాళ్ళు ప్రతి విషయంలో చురుగ్గా ఉంటారు. సంబంధించిన ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎలా జరిగితే ఎలా ఈ మేనరిక వివాహాలు అలాగే చేసుకోకుండా ఉండడము, అలాంటి అవేర్నెస్ గురించి ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుతున్నాము. ఈ ప్రోగ్రాంకి మనకు ఐరాల మండలంలో రీడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు మన పిల్లలకు ప్రత్యేక అవసరం కిట్టు అలాగే ప్లే మెటీరియల్ కూడా వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి పిల్లలకు వితరణ చేస్తానికి సిద్ధంగా ఉన్నారు.